ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం sri lalitha sahasranama స్తోత్రంలోని ఎంతో ముఖ్యమైన తొమ్మిది వందల తొంభై ఆరవ నామం శ్రీ చక్రరాజ నిలయ గురించి తెలుసుకుందాం. మంత్రస్వరూపంలో ఓం శ్రీ చక్రరాజ నిలయాయై నమః అని పఠిస్తాం. ఇక మనం శ్రీ చక్రరాజ నిలయ అంటే ఏమిటో తెలుసుకుందాం. శ్రీ చక్రరాజంలో నివసించే తల్లి అనే అర్థం ఈ నామానికి వస్తుంది. వశిన్యాది వాగ్దేవతలు మనకు అమ్మవారి దివ్య నివాసాన్ని ఈ నామం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. సమస్త దేవతామూర్తుల పూజకు ఉపయోగించే యంత్రాలలో శ్రీచక్రం అత్యున్నతమైనది, రాజ సమానమైనది. అందుకే దీనిని శ్రీచక్రరాజం అంటారు. ఆ శ్రీచక్రరాజంలో కొలువై ఉండే తల్లియే శ్రీ లలితా పరమేశ్వరి. శ్రీచక్రం ఒక విశ్వ నిర్మాణం అనే విషయాన్ని కూడా మనకు ఈ నామం తెలియచేస్తుంది. శ్రీచక్రం కేవలం ఒక యంత్రం మాత్రమే కాదు, ఇది విశ్వం యొక్క నిర్మాణాన్ని, దానిలోని శక్తులను సూచిస్తుంది. శ్రీచక్రంలో ఉన్న బిందు స్థానంలో అమ్మవారు నివసిస్తారని ఈ నామం చెబుతుంది. ఈ బిందువుతో కూడిన శ్రీచక్ర నిర్మాణం విశ్వ నిర్మాణ రహస్యాలను తెలియచేస్తుంది. శ్రీచక్రాన్ని శాస్త్రీయంగా పరిశీలించే వారికి అమ్మవారి అనుగ్రహం లభించి అవసరమైన జ్ఞానం ప్రసాదించబడుతుందని చెబుతారు. అంతేకాకుండా శ్రీచక్రంలో బిందు స్థానంలో మాత్రమే కాదు, ఆ శ్రీచక్రంలోని ప్రతి కోణంలో, ప్రతి రేఖలో, కోటాను కోట్ల దేవతా స్వరూపాలలో అమ్మవారి శక్తియే నిండి ఉంటుంది. ఈ విధంగా శ్రీచక్రం మొత్తం అమ్మవారి శక్తితో నిండి ఉన్నందున ఆమెను శ్రీచక్రరాజ నిలయ అని కీర్తిస్తున్నారు. మన శరీరమే శ్రీచక్రం. అది ఎలాగో కూడా ఈ నామంలో తెలుసుకుందాం. మన శరీర నిర్మాణమే శ్రీచక్రాన్ని పోలి ఉంటుంది. అందుకే మన శరీరానికి, ఈ ప్రపంచానికి కూడా శ్రీచక్రమే మూలాధారం. మన శరీరంలోనూ ప్రపంచంలోనూ శక్తి ప్రసరించడానికి శ్రీచక్రంలో కొలువై ఉన్న అమ్మవారి అనుగ్రహమే కారణం. శ్రీచక్రరాజంలో నివసించే ఆ తల్లి మనలందరినీ సదా అనుగ్రహించాలని కోరుకుందాం. అమ్మ అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.